కమల్ అవని అవని దగ్గరకు వచ్చి మొగమాట పడుతూ నిలబడి ఉంటాడు. అది చూసి అక్షయ్ అయితే ఏంటిరా ఇందాకలే వచ్చావు, ఏదో అడగాలని వచ్చావు కదా అడగరా అని చెప్పి అక్కడ ఉన్న అక్షయ్ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే మరేం లేదు అన్నయ్య, మావయ్యని బయటకు తీసుకురమ్మని అడగడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అవని అక్షయ్ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అలాంటి వాడిని ఎలా బయటకు తీసుకురమ్మని అడుగుతున్నావురా? చక్రధర్ మామయ్య ఎలాంటి తప్పులు చేశాడో, ఏ ఏ పొరపాట్లు చేశాడో తెలుసు కదా, అలా ఎలా అడగగలుగుతున్నావు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే కడుపుతో ఉన్న నా భార్య మొదటిసారిగా మొదటి కోరిక కోరింది, ఆ కోరికను తీర్చాలి కదా అన్నయ్య, అందుకే నేను వదిన్ని అడగడానికి వచ్చాను అని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట విని అవని అయితే అలా మౌనంగా ఉంటుంది. ఇక అక్షయ్ అయితే తన తమ్ముడు మాట కాదనలేక సరే చక్రధర్ మావయ్యని బయటకు తీసుకువస్తాను అని మాట ఇస్తాడు. ఇక అక్షయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చక్రధర్ మావయ్యని విడిపించి తీసుకురావడానికి అయితే వెళ్తాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే పూలదండలతో మొత్తం అంతా కూడా ఇంటిని అలంకరించి చాలా సంతోషంగా ఉంటాడు. అలా కమల్ అయితే పూలదండలు పూలతో అలా ఇంటిని అలంకరించడం చూసి బామ్మ అడుగుతూ ఉంటుంది, ఏంట్రా ఇంత హడావిడి చేస్తున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే దాంతో అక్కడ ఉన్న ఆ కమల్ అయితే పల్లవి వల్ల అమ్మ నాన్న వస్తున్నారు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఆ మామయ్య రాకపోతే అత్తయ్య రాను అన్నది కదా అని చెప్పి అక్కడ ఉన్న ఆ శ్రీకర్ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ కమల్ అయితే లేదు, అక్షయ్ అన్నయ్య చక్రధర్ మావయ్యని విడిపించుతానని నాకు మాట ఇచ్చాడు, ఇప్పుడు అక్షయ్ అన్నయ్య పోలీస్ స్టేషన్కే వెళ్ళాడు, చక్రధర్ మావయ్యని తీసుకుని వస్తాడు అని చెప్పి కమల్ అంటాడు. ఆ మాట విని పల్లవి చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్షయ్ చక్రధర్కు బెయిల్ ఇప్పించి బయటకు తీసుకుని వస్తాడు. దాంతో అక్కడ ఉన్న చక్రధర్ అయితే అక్షయ్ వైపు చూస్తూ ఉంటే అక్షయ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అలా అక్షయ్ అయితే చక్రధర్ని ఇంటికి తీసుకుని వస్తాడు. అది చూసి పల్లవి, కమల్ వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు.